నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన కట్నం అనే ఒక చక్కటి కథను విందామండి. ఇవి బెహరా వెంకట సుబ్బారావు గారి సర్వ లభ్య రచనల నుంచి తీసుకున్నానండి. ఆ రోజు ఈ కథలోకి వెళ్తున్నానండి. ఆ రోజు ఆనందరావు ఆఫీసు వదిలి ఇల్లు చేరేవరకు రాత్రి ఎనిమిది గంటలైంది. గదిలో అడుగు పెట్టగానే రామం కనిపించాడు. అర్ధాంగి అనురాధ అతనికి కాఫీ అందిస్తోంది. ఆనందరావు, రామం ఇద్దరు ఒకే రోజున సర్వీస్లో చేరారు. రాజమండ్రిలో ఒకే ఆఫీసులో పదిహేను సంవత్సరాలు పనిచేశారు. మంచి స్నేహితులు. రామం కథలు నవలలు రాస్తూ ఉంటాడు. అతనివి అభ్యుదయ భావాలు, అతని ఆదర్శాలు రచనలలో ప్రస్ఫుటమవుతాయి. నిజ జీవితంలో కూడా అతను నిప్పులాంటి మనిషి. అక్రమ మార్గాల్లో ధనార్జనకు ఎన్నో అవకాశాలున్నా అన్యాయపుటార్జనకు ఇష్టపడడు. అవినీతికి ఆమడ దూరంలో నిలబడ్డాడు. మూడు సంవత్సరాల క్రితం రామానికి రాజమండ్రి నుంచి విశాఖపట్నం బదిలీ అయింది. అందుకు కారణం అతని సత్ప్రవర్తనే. అతను నమ్ముకున్న ఆశయాలు, ఆదర్శాలు ఆ బదిలీకి దోహదం చేశాయి. మూడు సంవత్సరాల తర్వాత స్నేహితుడిని చూసిన ఆనందరావు ఆనందానికి అవధులు లేవు. వచ్చి ఎంతసేపు అయింది? ఆఫీసులో ఆలస్యమైంది. తన ఆలస్యానికి నొచ్చుకుంటూ పలకరించాడు ఆనందరావు. వెంటనే అతడు జవాబు ఇవ్వడానికి అవకాశం ఇవ్వకుండా ప్రశ్నల వర్షం కురిపించాడు. శంకరం బిఏ పూర్తయిందా? ఇందిర ఇంటర్ పాస్ అయి ఉండాలే. మిగతా ఇద్దరు ఏం చదువుతున్నారు? మా చెల్లెలు శారద ఆరోగ్యం బాగుందా? చిరునవ్వు చిందించి క్లుప్తంగా సమాధానం చెప్పాడు రామం. శంకరం ఫైనల్ ఇయర్ రాశాడు. ఇందిర బీకాంలో జాయిన్ అయింది. మిగతా ఇద్దరు హై స్కూల్ స్టూడెంట్స్. శారద ఆరోగ్యంగానే ఉంది. రామం ఇదివరకట్లా ఉత్సాహంగా ఉన్నట్లు తోచలేదు ఆనందరావుకి. ఏమైనా కొత్త రచనలు చేశావా? ఆ మధ్య నీ నవల ఆదర్శమా నీకో నమస్కారం చదివా, చాలా బాగుందోయ్. ఆదర్శం అభ్యుదయం అంటూ తాను నమ్మిన ఆశయాల సాధన కోసం అవినీతికి అన్యాయాలకి ఆలవాలమైన ఈ సమాజానికి దూరంగా ఉండి సమసమాజ స్థాపనకు నడుం కట్టిన వ్యక్తి పట్ల ఈ సమాజం ఎలా ప్రవర్తిస్తుందో, ఆ ఆదర్శ పురుషుణ్ణి మానసిక వ్యధకు గురిచేసి ఎలా చిత్రహింస చేస్తుందో బహు చాకచక్యంగా చిత్రించావోయ్. ఎంతటి ఆత్మవిశ్వాసం కలవాడైనా, నైతిక బల సంపన్నుడైనా, మహా మేధా సంపత్తి కలిగిన ఈ కుళ్ళు సమాజం సృష్టించిన సుడిగుండంలో చిక్కుకొని దిక్కులేని చావు పొందడం తథ్యమని నిరూపించావు. ఆ నవల చదివాక మా అబ్బాయికి కట్నం తీసుకోకూడదని నిశ్చయించుకున్నానోయ్. ఆనందరావు అభినందనకి దరహాసోదనుడయ్యాడు రామం. తన కథను కానీ నవలను కానీ చదివిన తర్వాత వెయ్యి మంది పాఠకుల్లో కనీసం ఒక్కడైనా ప్రభావితుడైతే తన లక్ష్యం నెరవేరినట్లుగానే భావిస్తాడు రచయిత. అభినందనలకి సమాధానమిచ్చాడు రామం.
కానీ కట్నం లేకుండా నా కొడుక్కి నీ కూతుర్ని చేసుకునేవాణ్ణే. కానీ మా అబ్బాయి ఇందిర కన్నా రెండు నెలలు చిన్నవాడైపోయాడు నొచ్చుకున్నాడు ఆనందరావు. ఎప్పుడు మీ బావగారు అదే మాట అంటూ ఉంటారు అన్నయ్య గారు. మీతో వియ్యం అందలేకపోయినందుకు విచారిస్తూ ఉంటారు. వారి మాటల్లో కలిసింది ఆనందరావు భార్య అనురాధ. ఒక్క నిమిషం నిశ్శబ్దంగా గడిచింది. మాట్లాడుకుంటూ ఉండండి, ఒక్క నిమిషంలో వస్తా. లోపలికి వెళ్ళింది అనురాధ. ఏంటో ఈ విశేషాలు, చాలా కాలానికి కలిసాం మాటల్లోకి దింపాడు ఆనందరావు. విశేషమే ఉందోయ్ అంటూ వివరంగా చెప్పాడు రామం. తన పెద్ద కూతురికి పెళ్లి సంబంధం కుదిరిందని, అబ్బాయి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి, గుమస్తా అని, కట్నం పదిహేను వేలని చెప్పాడు. ముహూర్తం కూడా నిశ్చయమైందన్నాడు. మామూలు గుమస్తాకి అంత కట్నమా, ఎక్కువేనేమో. అయినా అమ్మాయికి పద్దెనిమిది కూడా రాలేదు, అంత తొందర ఏమిటి అప్రయత్నంగా అనేశాడు ఆనందరావు. రామం మాట్లాడలేదు. పెళ్లి ముహూర్తం కూడా నిశ్చయం అయ్యాక తను అలా అనడం మంచిది కాదని తోచాక బాధపడ్డాడు. సరే, నిశ్చయం అయిపోయింది కదా, ఆడపిల్లకి ఎప్పటికైనా పెళ్లి చేయక తప్పదు. కట్నాల రేటు అలా ఉంది, మనకి శక్తి లేక ఎక్కువలా అనిపిస్తోంది అంతే అన్నాడు అనునయిస్తూ. రామం కొంత ఊరట చెందినట్లు గమనించాడు. మంచి సంబంధం అన్నారు, ఒప్పేసుకున్నా అన్నాడు. అయితే విచారించనక్కర్లేదోయ్, శుభం, చాలా సంతోషం ఉత్సాహపరిచాడు ఆనందరావు. తర్వాత అసలు విషయం చెప్పాడు రామం. తన భార్య నగలు, ప్రావిడెంట్ ఫండు అంతా కలిపి ఇరవై వేలు అందాయట. పెళ్లి ఖర్చులకు మరో పదిహేను వేలు కావాలట. రుణ సహాయం కోసం వచ్చానని చెప్పాడు. ఐదారు వేలు సర్దమన్నాడు. తక్కిన సొమ్ము రెండు చోట్ల అప్పు చేస్తున్నట్లు చెప్పాడు. వడ్డీతో సహా రెండు సంవత్సరాలు తీరుస్తానన్నాడు. రామం శక్తికి మించి పరిగెడుతున్నాడని భావించాడు ఆనందరావు. ఆ మాట అప్పుడన్నా ప్రయోజనం లేదు, నిరుత్సాహపడతాడు. ఐదు సంవత్సరాల క్రితం వరకు ఆనందరావు ఆర్థిక పరిస్థితి బాగానే ఉండేది. ఇప్పుడు బాగులేదని కాదు. ఆనందరావు తండ్రి వడ్డీకి అప్పులిచ్చేవాడు. తన ఆఫీసులో చాలామందికి అప్పులు ఇప్పించాడు. తండ్రి పోయాక ఆస్తిపాస్తులన్నీ అన్నదమ్ముల మధ్య పంపకం అయిపోయాయి. తన వాటాకి వచ్చిన డబ్బుతో దానవాయిపేటలో రెండున్నర లక్షలు పెట్టి మేడ కట్టించుకున్నాడు. పెద్దమ్మాయి పెళ్లికి కట్నం ఖర్చులు కలిసి లక్ష రూపాయలు అయ్యాయి. నిజానికి ఆనందరావు దగ్గర రొక్కం రూపంలో అంత డబ్బు లేదు. ఆలోచనలో పడ్డాడు. రాము అవసరం చాలా పెద్దది, ఎలాగైనా ఆదుకోవాలి, ఎక్కడైనా అప్పు తెచ్చి అయినా ఇవ్వాలి అనుకున్నాడు. అతను ఎక్కడ లేదంటాడని భయంగా చూస్తూ కనిపించాడు రాము. కొండంత ఆశ పెట్టుకుని నీ దగ్గరికి వచ్చా. ఇదివరలో ఎన్నోసార్లు సహాయం చేశావు. ఇప్పుడు చేసే సహాయాన్ని జీవితాంతం మరవలేను. కాదనుకు, లేదనుకు, ప్లీజ్. రామం గొంతు గద్గదమైంది. అతని పరిస్థితి చూశాక ఆనందరావుకు జాలేసింది. సరే, పెళ్లికి వారం రోజులు టైం ఉంది కదా అన్నాడు. రామం మొహం విప్పారింది. మొహానికి పట్టిన చెమటను రుమాలతో తుడుచుకున్నాడు. మన అచ్యుతరావు గారిని తెలుసు కదా, రిటైర్ సూపరింటెండెంట్ గారు. తన కూతురు పెళ్లికి పదివేలు తీసుకెళ్ళాడు. డబ్బు చేతిలో లేకపోయినా నా భార్య వడ్డాణం బ్యాంకులో పెట్టి ఇచ్చా. గ్రాడ్యుటీ తిరిగి రాగానే ఇస్తానన్నాడు. ఇవాళ రేపు అది ఇవ్వగానే నేనే పట్టుకొచ్చి ఇస్తా, నిశ్చయంగా ఉండు.
అధైర్యపడకు హామీ ఇచ్చాడు ఆనందరావు. రామం మళ్ళీ డీలా పడిపోయాడు. నమ్మకం కుదరలేదు. రెండు చేతులు మారి రావాలి. నిరాశగా తన వైపు చూస్తుంటే మరోసారి భరోసా ఇచ్చాడు ఆనందరావు. భయపడకు, అతను ఇవ్వకపోయినా మరోచోట ఏర్పాటు చేస్తా, నాలుగైదు రోజులు టైం ఇయ్యి అన్నాడు. సంతృప్తి చెందాడు రామం. హాయిగా గాలి పీల్చుకొని కూర్చున్నాడు. తర్వాత లేచి నిలబడ్డాడు. నీ మీద భారం నీ మీద భారం వేశా, వస్తా అన్నాడు. ఆ దంపతులు ఎంత బతిమాలినా భోజనం చేయలేదు. పెళ్ళయ్యే వరకు అన్నపానాలు ముట్టుకోనని శపథం చేశారు అన్నయ్య గారు ఎకసెక్కం చేసింది అనురాధ. శపథం అంటూ ఏమీ లేదమ్మా, ఆకలిగా లేదంతే. సరే ఓ గ్లాసు మజ్జిగివ్వు, నీ తృప్తి కోసం తీసుకుంటా అన్నాడు. అతని అవస్థకు జాలిపడ్డారా దంపతులు. అనురాధ అందించిన ఆరెంజ్ డ్రింక్ గటగటా తాగేశాడు. రాత్రి ట్రైన్లో తిరిగి విశాఖపట్నం వెళ్ళిపోయాడు. పెళ్లికి నాలుగు రోజులు ముందుగా వచ్చి డబ్బు ఇస్తానని వాగ్దానం చేశాడు ఆనందరావు. పెళ్లి ఎల్లుండనగా డబ్బు అందింది చెక్కు రూపంలో. వరుసగా బ్యాంకు సెలవులు, అందువల్ల పెళ్లి రోజుకు డబ్బు అందదు. తన దగ్గరున్న రెండు వేలు నగదుతో పెళ్లికి బయలుదేరాడు ఆనందరావు. అతని ధ్యాస అంతా రామం మీదే. అతను ఎలా సర్దుబాటు చేసుకున్నాడు? అసలు సర్దుబాటు అయిందో లేదో. తన రాక కోసం ఎదురు చూసి చివరికి నిరాశపడి నన్ను ఒక వంచకునిగా భావించి ఉంటాడా ఏమో. పెళ్లి ముహూర్తం రాత్రి పదకొండు గంటలకి. ఆనందరావు పెళ్లి పందిట్లో అడుగు పెట్టేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయింది. మగపెళ్లి వారి భోజనాలు అయ్యాయి. మగపెళ్లి వారిలోని మగవారంతా భోజనం ముగించుకుని అదే వీధిలో ఉన్న విడిది వైపుకు పోతూ కనిపించారు. ఆడవారు తాంబూలం నమ్ముతూ నములుతూ నెమ్మదిగా మెట్లు దిగుతూ కనిపించారు. వారిని తప్పించుకుంటూ మెట్లు ఎక్కాడు ఆనందరావు. లోపలికి వెళ్ళాడు. కన్యాదాత కోసం వెతికాడు. రాము అక్కడ కనిపించలేదు. పెరట్లో షామియానా కింద రెండో బ్యాచ్ భోజనాలకి చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అంతా ఆనందంగా కనిపిస్తున్నారు. కన్నెపిల్లల కేరింతలు, పట్టుపరికినీళ్ళ పరపరలు, చిన్నపిల్లల అల్లర్లు, పెద్దల హెచ్చరికలు, అంతా కోలాహలంగా ఉంది. రాము రెండో కూతురు ఉమా అతన్ని సమీపించింది. అంకుల్ ఒక్కరే వచ్చారా? ఆంటీని తీసుకురాలేదా? పలకరిస్తూ అతని చేయి పట్టుకుంది. దూరంగా ఉన్న తల్లిని పిలిచి ఆనందరావు రాకను తెలియజేసింది. ఆనందరావుని ఆప్యాయంగా ఆహ్వానించింది శారద. అనురాధను తీసుకురానందుకు అసంతృప్తి తెలియజేసింది. రండి అంకుల్, నాన్నగారి దగ్గరికి తీసుకెళ్తా అంటూ అతని చేయి పట్టుకుని తీసుకెళ్ళింది ఉమా. వెనుకర వెనుక నుండి స్టోర్ రూములో తన తమ్ముడితో మాట్లాడుతున్నాడు రాము. హుషారుగా కనిపిస్తున్నాడు. స్నేహితుడిని చూడగానే కౌగిలించుకున్నంత పని చేశాడు రాము. ఉదయం నుంచి నీకోసమే చూస్తున్నాం, ఇదేనా రావడం? అనురాధ పిల్లలు కూడా వచ్చారా? పదండి భోజనం చేద్దురుగాని అతని చెయ్యి పట్టుకుని స్టోర్ రూమ్లో నుంచి బయటకు లాక్కుపోయాడు రాము. ఆనందరావు కదలలేదు. రాము తమ్ముడు బియ్యం కొలిపించుకుని బయటకు తీసుకెళ్లాడు. కట్నం దొరికిందా? అంతా సవ్యంగా జరిగిపోతుందా? అడిగాడు ఆనందరావు. అంతవరకు హాయిగా కనిపిస్తున్న రామం మొహం ఒక్కసారిగా చికాకుగా కనిపించింది. కానీ వెంటనే నార్మల్ అయ్యాడు. ప్రస్తుతం అంతా బాగుంది, దేనికి లోటు లేదు. విషయాలు తర్వాత చెప్తా, పద ముందు భోజనాలు కానివ్వండి అన్నాడు తిరిగి హుషారు తెచ్చుకుంటూ.
ఆనందరావుకి అనుమానంగానే ఉంది. అది కాదు, డబ్బు అడ్జస్ట్ అయిందా? సూటిగా డొంక తిరుగుడు లేకుండా అడిగాడు. మన యూడీసీ భైరవశాస్త్రి గారని తెలుసుగా? అవునని తలూపాడు ఆనందరావు. మరో మూడు వారాల్లో అతని కూతురు పెళ్ళి. వారం రోజుల్లో తిరిగిస్తానని వాగ్దానం చేసి అతని దగ్గర ఎనిమిది వేలు తెచ్చా. అంతా దైవకృప. ప్రస్తుతానికి దేనికి ఇబ్బంది లేదు అన్నాడు తేలిగ్గా. రామం మాటలు ఆనందరావుకి అంతుపట్టలేదు. ఆలోచనలో పడ్డాడు. తర్వాత డబ్బు సర్ది కాకపోతే కలిగే పరిణామాలు ఊహించుకుంటే రామం లాంటి వ్యక్తులకు నిద్ర పట్టకూడదు. అయినా ధైర్యంగా, నిష్పూచిగా, హుషారుగా ఉన్నాడు. అంటే అదంతా తన మీద నమ్మకమే. తాను తప్పకుండా తెచ్చి ఉంటానని దృఢ విశ్వాసంతో ఉండి ఉంటాడు. తాను రెండు వేలు తెచ్చానని తెలిస్తే గుండె బాదుకుంటాడు. అడిగాడు కాబట్టి ఈలోగా ఆ డబ్బు అడ్జస్ట్ చేసి అతన్ని ఆపద నుంచి కాపాడాలనుకున్నాడు. వెరీ గుడ్, ప్రస్తుతానికి ఇబ్బంది లేదు కదా, తర్వాత చూసుకుందాం, బీ హ్యాపీ మరోసారి ఉత్సాహాన్ని అందించాడు. ఇద్దరూ షామియానా కిందకు వెళ్ళారు. భోజనాలు అవుతున్నాయి. అందరి మొహాల్లో ఆనందం తాండవిస్తోంది. అంతలో మగపెళ్లివారి విడిది నుంచి వర్తమానం వచ్చింది. ఆ వార్త అందరినీ ఒక్కసారి కలవరపరిచింది. పెళ్లి కొడుకు అక్కకు క్యారియర్లో భోజనం విడిదికి పంపారంట. పంపడంలో పొరపాట్లేదు, కోరిక మీదనే జరిగింది. అయితే పెళ్లి కొడుక్కి సాంబార్లో పులుపు ఎక్కువైందట, నెయ్యి పేరుకుపోయి ఉందట, అతను అరటికాయ కూర తినడుట, పెరుగు పుల్లవాసన వస్తుందట, అన్నం చల్లారిపోయిందట, లడ్డూలో పచ్చకర్పూరం వేశారట, ఆ వాసన అతనికి కిట్టదుట. తనకే రుచులు ఇష్టమో అభిరుచులేమిటో తెలుసుకోకుండా అలాంటి భోజనం పంపినందుకు చికాకు పడ్డారట. భోజనం చేయనని భీష్మించుకుని కూర్చున్నాడుట. అతనితో పాటు అక్క కూడా భోజనం చేయలేదుట. ఆ క్యారియర్ని కుక్కకు పడేశారంట. అది కూడా తినకుండా పారిపోయిందట. అల్లుడికి ఇష్టమైన పదార్థాలు ఏమిటో తెలుసుకోకుండా క్యారియర్ ఎలా పంపారు? అడిగింది వార్తాహరుని కూడా వచ్చిన ఓ ఇల్లాలు. ఆమె పెళ్లి కొడుకుకి ఏమవుతుందో తెలియదు ఎవరికి. శారద కంగారుగా పరిగెత్తి భర్తకు విషయం తెలియజేసింది. మరొకరు మరొకరు కాదు, పెళ్లి కొడుకే అలిగితే ఏం దారి? అంతా కలవరపడ్డారు. పెళ్లివారి ఇల్లంతా నిశ్శబ్దం అయింది. గాలి వీచడం మానేసింది. వంట బ్రాహ్మడు కూడా ఆ వార్త తెలుసుకున్నాడు. అతను ఇలాంటి పెళ్ళిళ్ళు అలకలు ఎన్నో చూశాడు. దానికేం బాబు, కంగారు పడకండి, ఐదు నిమిషాలు అతనికి ఇష్టమైన పదార్థాలు తయారు చేస్తా హామీ ఇచ్చాడు. గాలి కదిలింది. వడ్డనలు చకచకలాడాయి. అంతా హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. పది నిమిషాల్లో భోజనం తెస్తున్నామని చెప్పండి మగపెళ్లి వారికి తిరిగి కబురు పంపాడు ఆనందరావు. చొరవ తీసుకుని పావు గంటలో పదార్థాలు తయారు చేసి క్యారియర్ సర్ది అందించాడు వంట బ్రాహ్మడు. తీయబూంది, మైసూర్ పాక్, బంగాళాదుంపల వేపుడు, రసం, స్పెషల్ సాంబారు, అప్పడం, వడియం వగైరా వగైరా స్పెషల్ క్యారియర్ రెడీ అయింది. అతని అలక తగ్గకపోతే ఇబ్బంది. భోంచేయనని మొండికేస్తే మరి కష్టం. అత్తమామలే స్వయంగా భోజనం తీసుకెళ్తే మంచిది సలహా ఇచ్చిందో అనుభవజ్ఞురాలు.
అవునోయ్, మీరు వెళ్తే మంచిది. పెళ్లి సందడిలో క్యారియర్ ఎవరో సర్దారు, ఏమనుకోకు బాబు అని బతిమాలితే సరి అన్నాడు ఆనందరావు. నువ్వు కూడా రాకూడదు? ఇలాంటి వాటిలో మాకు అనుభవం లేదు అడిగాడు రామం టక్కున. నేనెందుకు రమ్ నేనెందుకు రమ్మంటే వస్తా మొదట అయిష్టం తెలియజేసిన తర్వాత సంసిద్ధత వ్యక్తం చేశాడు ఆనందరావు. నిజానికి అలాంటి సన్నివేశాల్లో పాల్గొని రాజీ కుదర్చడం అంటే చాలా ఇష్టం ఆనందరావుకి. సఫలీకృతుడు కాగలనని నమ్మకం కూడా ఉంది. మీరు రండి అన్నయ్య గారు. ఆయనకి లౌక్యంగా మాట్లాడడం అసలే తెలియదు. కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు. శారద కూడా బలవంతం చేయడంతో విడిదికి ఆనందరావు కూడా ఆ దంపతులతో బయలుదేరాడు. వారు భయపడినంత అవినయంగా అసభ్యంగా ప్రవర్తించలేదు పెళ్లికొడుకు. అత్తమామలను చూడగానే లేచి నిలబడ్డాడు. కళ్ళతోటే ఆహ్వానించాడు. రెండు కుర్చీలు తెచ్చివేసింది ఒక ఆమె. రాము, ఆనందరావు ఇద్దరూ ఆసీనులయ్యారు. అత్తగారు క్యారియర్ విప్పుతుంటే అన్నాడు పెళ్లికొడుకు. అలాంటి భోజనం నా నాకు సహించదండి. హడావుల్లో మా ఆడబడుచు పంపింది బాబు. ఇదివరకే మీ అమ్మగారు చెప్పారు పులుపు కారం ఎక్కువగా తినవని అంది శారద ఆప్యాయంగా. నాకు ఇష్టమైన పదార్థం ఒకటి లేదు వదిన గారు, అందుకే తిరిగి తెప్పించాల్సి వచ్చింది అంది వియ్యపురాలు సన్నాయి నొక్కులు నొక్కుతూ. పీట వేసి అక్కా తమ్ముళ్ళిద్దరికీ వడ్డన ప్రారంభించింది శారద. ఆ విడిది పరిశీలనగా చూశాడు ఆనందరావు. వెనుక గదిలో సీలింగ్ ఫ్యాన్ కింద ఆ ఆడవారు పడుకున్నారు. భుక్తాయాసం తీర్చుకుంటున్నారు. పక్కనే ఉన్న వరండాలో మగవారు విశ్రమించారు. కొందరు పేకాట ఆడుకుంటున్నారు. అంతలో ఒక వయసు మళ్ళిన వ్యక్తి వారి దగ్గరికి వస్తూ, మీరే స్వయంగా వచ్చారే బావగారు, అబ్బాయి పులుపు ఎక్కువగా తినడు, ఏదో చిన్నతనం, అడ్జస్ట్ అవ్వాలంటే అంగీకరించాడు కాదు, మీరేం సీరియస్గా తీసుకోకండి అంటూ ఏదో అనబోతూ ఆనందరావును చూసి ఆగిపోయాడు. ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. చిరపరిచితులే. తడబాటును బయటపడనీయకుండా పలకరించారు పెళ్లి కుమారుని తండ్రి వెంకటరామయ్య గారు. ఎప్పుడొచ్చారు? అంతా బాగున్నారా? మా బావగారు మీరు మా బావగారు మీకు బంధువులా? పెళ్ళికి వచ్చారా? చాలా సంతోషం. ఆ పలకరింపు చాలా కృత్రిమంగా తోచింది ఆనందరావుకి. వెంకట్రామయ్య గారు ఆనందరావు తండ్రి మంచి స్నేహితులు. వెంకట్రామయ్య గారు మున్సిపల్ హై స్కూల్లో టీచర్. ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు సంతానం. మొదటి సంతానం అమ్మాయికి మేనరికం చేశారు. ఆ పెళ్ళికి కట్నం లేదు కాబట్టి పెద్దగా ఖర్చు లేదు. రెండో అమ్మాయికి పై సంబంధం చేశారు. పదిహేను సంవత్సరాల క్రితం సంగతి. ఆ రోజు ఆనందరావుకి బాగా జ్ఞాపకం. డబ్బు అప్పు కోసం అతను తండ్రి దగ్గరికి వచ్చాడు. పదివేలు కట్నం. తన తండ్రి దగ్గర పదివేలు అప్పు తీసుకున్నాడు. అంత కట్నం ఇవ్వలేక మగపెళ్లి వారికి ఎన్నో శాపనార్థాలు పెట్టాడు. తన రక్తమాంసాన్ని ముద్దగా చేసి పళ్ళెంలో పెట్టి మగపెళ్లి వారికి అందిస్తున్నానని రోధించాడు. కడుపు మార్చుకుని దాచుకున్న డబ్బుని దోపిడీ చేస్తున్నారని విలపించాడు. వరకట్న పిశాచాన్ని శతవిధాలా శపించారు. సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఈ మహమ్మారిని పారద్రోలాడి పారద్రోలడానికి శక్తివంతం లేకుండా కృషి చేస్తానని శపథం చేశాడు. తాను పెళ్లివారికి అందించేది విందు కాదని, రక్తపు కూడని ఆవేశంతో అన్నాడు వెంకట్రామయ్య గారు. చాలా సంవత్సరాల వరకు అతి కష్టం మీద వడ్డీ మాత్రం చెల్లించేవారు. ఆనందరావే స్వయంగా వసూలు చేసేవాడు. ఆ నోటిని రెండుసార్లు తిరగరాశాడు.
రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బుతో మూడు వేలు మాత్రం అసలు జమ చేశాడు. ఆ తర్వాత కొంతకాలానికి పెద్దబ్బాయికి హైదరాబాద్లో ఉద్యోగం అయితే అక్కడికి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు చెప్పలేదు. చాలా ఉత్తరాలు రాసినా జవాబు రాలేదు. సంవత్సర కాలం గడిచి నోటికి కాలదోషం పట్టింది. స్నేహితుని పరిస్థితి గమనించిన ఆనందరావు తండ్రి లక్ష్య పెట్టలేదు. ఆ తర్వాత ఆ విషయం మర్చిపోయారంతా. అసలు ఏనాడు వడ్డీ కనీసం మూడు వేలు, మొత్తం పదివేలైనా అవుతుంది. ఆనందరావు మౌనంగా ఉండడం చూసి, ఏమిటలా చూస్తున్నారు, నన్ను మర్చిపోయారా అడిగాడు వెంకట్రామయ్య గారు. సభ్యత కోసం అడిగి ఉంటారని ఆనందరావు గ్రహించాడు. పైగా పెళ్లి కొడుకు తండ్రి, మిమ్మల్ని ఎలా మర్చిపోగలనండి, ఓసారి ఇలా రండి అంటూ లేచి పెరట్లోకి నడిచాడు ఆనందరావు. పాలిపోయిన మొహంతో అతన్ని అనుసరించక తప్పలేదు వెంకట్రామయ్య గారికి. కొంత దారు దూరం తీసుకెళ్ళి అన్నాడు ఆనందరావు. నేను అసలు పెళ్ళికి రాలేదు, మీకోసమే వచ్చా. అర్జెంటుగా ఇన్కమ్ ట్యాక్స్ వాయిదా లక్షన్నర కట్టాలి. ఎవరు ఎంత బాకీ ఉన్నది లెక్కలు చూశారు నాన్నగారు. నన్ను మీ దగ్గరికి పంపారు. మీకోసం హైదరాబాద్ వెళ్ళా. మీ అబ్బాయి పెళ్ళికి మీరు ఇక్కడికి వచ్చినట్టు మీ ఇంటి ఓనర్ చెప్పాడు. ఇక్కడికి వచ్చాక మాత్రమే తెలిసింది మీరు మా రామంతో వియ్యం అందబోతున్నారని. రాము నా చిన్ననాటి స్నేహితుడు. మీ బాకీ అసలు వడ్డీ కలిపి తొమ్మిది వేల ఆరు వందలు అయింది. అర్జెంటుగా ఎనిమిది వేలైనా సర్దాలి. కావలిస్తే వచ్చే నెలలో ఇస్తానని నాన్నగారు చెప్పమన్నారు. కథ అల్లి చెప్పాడు ఆనందరావు. వెంకటరామయ్య గారికి నోట మాట రాలేదు. మౌనంగా ఉండిపోయాడు. వచ్చే నెలలో తిరిగి ఇప్పించే పూచీ నాది. మీ అవసరానికి సహాయం చేశారు నాన్నగారు. ఆయనకు ఆపద వచ్చినప్పుడు ఆనందంగా ఆదుకోవాలి. అది మీలాంటి పెద్దలకు చెప్పవలసిన అవసరం లేదు అన్నాడు. ఇంతలో వారి రెండో అమ్మాయి హడావిడిగా వారి దగ్గరికి వెళ్ళింది. నాన్నగారు, మీ అల్లుళ్ళు ఎండలో ఉక్కలో ఉండలేమంటున్నారు. ఏదైనా థియేటర్కి మ్యాట్నికి పోతారట. సంఘంలో మంచి పిక్చర్ ఆడుతుంది. పదిహేను బాల్కనీ టికెట్ టికెట్స్ తెప్పించమని ఆడపిల్లి వారికి కబురు పంపండి అంది. మీ రెండో అమ్మాయి కదా, ఆమెను చూస్తూ అడిగాడు ఆనందరావు. ఆ అమ్మాయి పెళ్ళికి అప్పు చేశారు అన్నాడు. కబురు వెంటనే పంపండి నాన్నగారు, ఇక్కడ ఎండలో భరించలేకుండా ఉన్నారు అంటూ కదిలిందా అమ్మాయి. ఆ ఆ అమ్మాయి మాటలకు ఆశ్చర్యపోయాడు ఆనందరావు. గుంటూరు వాసులకి విశాఖపట్నం ఎండలు భరించలేనంతగా ఉన్నాయా? ఆడపిల్లవారి ఖర్చు మీద ఏసీ థియేటర్కి పోవాలనుకుంటున్నారా? మగపెళ్లి వారిని జప్తికి వచ్చాక ఆశ్చర్యపోవడం మానేశాడు. వెంకట్రామయ్య గారు మౌనాన్ని వీడలేదు. నా అదృష్టం కొద్దీ సమయానికి వచ్చా. పెళ్లి కట్నంలో సర్దుబాటు చేయక తప్పదు. నాలుగైదు వారాలలో తిరిగి ఏర్పాటు చేయిస్తా. మా అవసరం అలాంటిది. ఇంతకాలం అడగని వాళ్ళని ఇప్పుడు అర్జెంటుగా అవసరం కాబట్టి వచ్చాను. అది మీరు గమనించాలి. అర్జెంటుగా రాత్రి బండికి వెళ్ళాలి. నా కోసం, నేను తెచ్చిన డబ్బు కోసం ఆ ముసలాయన ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇప్పటికి తొంభై వేలు వసూలు చేశా. ఇంకా అరవై వేలు కావాలి. తొందర చేశాడు. మాటలు కటువుగా వచ్చాయి. అలా మాట్లాడడం అతనికి చేతకాదు. ఎలా మాట్లాడాడో అతనికి ఆశ్చర్యం వేసింది. డబ్బు ఇవ్వకపోతే రభస అవుతుంది ఏమో అని భయం కలిగేటట్లు చేశాడు.
పైగా పెళ్లి కూతురు తండ్రి రామం తన వైపే చూస్తుండటం గమనించాడు వెంకట్రామయ్య గారు. పెద్ద ఇరకాటంలో పడ్డాడు. సరే సాయంత్రం ఇస్తా, పెద్ద అబ్బాయి బజారుకెళ్ళాడు అనక తప్పలేదు. సాయంత్రం ఎనిమిది వేలు ఆనందరావుకు అందిస్తూ ఎలాగూ వచ్చారు, రాత్రి పెళ్లి చూసుకుని ఉదయం వెళ్తే మాకు సంతోషంగా ఉంటుంది అభ్యర్థించారు వెంకట్రామయ్య గారు. డబ్బు తీసుకుని బయటపడ్డాడు ఆనందరావు. ఆలోచించాడు. నిజానికి అది నష్టద్రవ్య లాభం, అది పిత్రార్జితం, తనకొక్కడికే చెందదు, అది ఆస్తి పంపకాలలో చేరలేదు. దాన్ని సద్వినియోగం చేయడం మంచిదని ఆలోచన వచ్చింది. మరో ఆలోచన రాకుండా వెంటనే రాము దగ్గరికి వెళ్ళాడు. డబ్బు అతని చేతిలో పెట్టాడు. ఈ ఎనిమిది వేలు తీసుకెళ్ళి రేపే భైరవ శాస్త్రి గారికి ఇచ్చేయి, దగ్గరుంటే ఖర్చు అయిపోతుంది హెచ్చరించాడు రాము. కళ్ళల్లో కృతజ్ఞత నిండింది. ఆనందాశ్రులు చోటు చేసుకున్నాయి. నీ బాకీ రెండు సంవత్సరాలలో తీరుస్తా, వడ్డీ నెల నెలా పంపిస్తా, వారం రోజుల్లో వచ్చి నోటు రాస్తా. ఆనందంతో అతని నోట్లో మాటలు తడబడ్డాయి. నో అన్నాడు ఆనందరావు కటువుగా. ఈలోగా తీర్చలేను, ఇతరత్రా చేసిన అప్పులు ముందు తీర్చాలి, ప్లీజ్ బతిమలాడాడు రాము. అది కాదు, ఈ డబ్బు తిరిగి ఈయనవసరం లేదు, అది అప్పుగా ఇవ్వటం లేదు, మీ అమ్మాయికి పెళ్లి కానుక కాదు కట్నం, ఎలా అనుకున్నా పర్వాలేదు, ఎందుకని మాత్రం అడక్కు, తిరిగి చెల్లించాలనుకున్నా తీసుకోను, ఈ కండిషన్కి అంగీకరిస్తే తీసుకో, తెలిసిందా హెచ్చరించాడు ఆప్యాయంగా. అయోమయ పరిస్థితిలో పడ్డాడు రాము. ఆనందంతో ఉక్కిరి బిక్కిరయ్యాడు. కథ సమాప్తం. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో పది నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఆరున ప్రచురించబడిందండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.